ఎప్పుడో ఒకసారి, అదే ఎప్పుడైనా ఒకసారి హస్బెండ్ వంట చేస్తుంటే ఆ ఫీలే వేరు కదా. నేను తాను కుక్ చేస్తున్నాడు, వంట చేస్తున్నాడని వీడియో తీస్తుంటే మా వారికి నచ్చలేదన్నమాట. నేనే సిగ్గుపడతానంటే నాకంటే ఘోరం, చాలా సిగ్గుపడతాడు. తీ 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 వీడియో తీయొద్దు అన్నాడు. ఇంకా తర్వాత కామ్ అయ్యిండు. తీసుకొని మామయ్య ఎప్పుడో ఒకసారి కదా నేను వీడియోస్ పెట్టేది అంటే సర్లే అని నవ్విండు. పాపం చాలా కూల్ అన్నమాట, చాలా కాము. అందుకే నాకు మా వారంటే అంత ఇష్టము. ఇది మేక తీసుకొచ్చారనమాట, పెద్దది. అంటే ఫ్యాక్టరీ వాళ్ళందరూ ఉంటారు కదా, మా వారు సిమెంట్ ఫ్యాక్టరీలో పనిచేస్తారు కదా, వాళ్ళందరూ కలిసి ఒక మేకపోతుని కొన్నారు. సో అందరూ వాటాలు వేసుకున్నారు. అందరూ వాటాలు వేసుకున్న తర్వాత బోటి ఉండిద్ది కదా, అందులో ఆ బోటి ఫ్రై చేసాం. మా వారు చాలా ఎక్స్పర్ట్ అనమాట బోటి వండటంలో. సో మా వారితోనే అందరు కలిసి వండించుకున్నారు మా ఇంట్లోనే. చాలా అంటే చాలా బాగా చేస్తాడు. నాకు కూడా చాలా ఇష్టం మా వారు చేస్తేనే, బాగుంటుంది అనమాట మా ఆయన చేసే వంట. కానీ నాకు రాదు, నాకు రాదు వంట అంటాడు. సో చాలా లేట్ అయిపోయింది. అంటే డ్యూటీకి వెళ్ళేసి వచ్చిన తర్వాత మేకను కోసారనమాట. డ్యూటీ నుంచి వచ్చేసరికి ఆల్మోస్ట్ 6 అయింది సాయంత్రం. సో అందరికీ ఆకలి వేస్తుంది. ఇంకా మొత్తం వంట అయ్యేసరికి 9 అయింది. సో ఇంకా బోటీలోకి బ్లడ్ వేస్తారు కదా, ఆ బ్లడ్ తీసిండు. అది శుభ్రంగా అందులో కొంచెం వాటర్ పేరుకున్నాయి అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టాము కదా, చాలా లేట్ అయిద్దని ఫ్రిడ్జ్లో పెట్టేసాం.
చూడండి ఎట్లా పిసుకుతుండో, చాలా ఎక్స్పర్ట్. మీలో ఎవరికైనా బోటి కూర వండాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. మా వారితో బోటి కూర ఎలా వండాలో మీకు మెసేజ్ చేస్తాను అన్నమాట. వాయిస్ మెసేజ్ కూడా పంపిస్తాను. ప్లస్ ఇది నేను లాంగ్ వీడియో పెడుతున్నాను చూడండి. ప్లస్ క్లియర్గా పెట్టలేదు, ఇది నైట్ 9 దాటింది. కావాలంటే నాకు మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, నేను క్లియర్గా పెడతాను ఎలా ఎలా వండాలో బోటి కూర. మా వారితోనే పెట్టిపిస్తాను. అందరికీ ఆకలేసింది కదా, ఆల్మోస్ట్ అందరు ఇంటికి వచ్చేసారనమాట. ఈ అన్నయ్యకి ఆకలేస్తున్నట్టుంది. ఆ అన్నయ్య కూడా హెల్ప్ చేసిండు మా వారికి. 3 కేజీలు బోటీ కదా, ఓన్లీ బోటీయే 3 కేజీలు ఉంది. అందులో ఇంకా బ్లడ్ అవి ఇవి మసాలా వేసి చేసేసరికి చాలా టైం పట్టిద్ది. ఫస్ట్ బోటి మంచిగా ఉడకాలి కాబట్టి ఆ వాటర్ అంతా పోవాలి కదా, బోటీలో వాటర్ వచ్చేస్తాయి అన్నమాట. ఆ వాటర్ అంతా పోయిన దాకా ఉండి తర్వాత అందులో ఆయిల్ పోసి తర్వాత బ్లడ్ ఇంకా అవి వగేరా వగేరా చాలా ఉంటాయి. సో ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఏమేమి ట్రై చేశారో నాకు కామెంట్ చేయండి. నేను కూడా మీకు వీడియో షేర్ చేశాను కదా, వీళ్ళ ఫ్రెండ్స్ అంటే మా వారి ఫ్రెండ్స్ ఇంక వీళ్ళే, అతనితో కలిసి డ్యూటీ చేసే వాళ్ళందరూ ఇతనికి ఫ్రెండ్సే. ప్లస్ మా ఊర్లో అందరికీ మా వారంటే చాలా ఇష్టం, చాలా మంచి మనసు అనమాట. అందుకు మా వారంటే అందరికి ఇష్టం ఆల్మోస్ట్. మసాలాలు మామూలుగా వేయలేదు, ఎందుకంటే వీళ్ళు మగోళ్ళు, వాళ్ళకి అరిగిద్ది బాగా. ప్లస్ సిట్టింగ్ కాబట్టి మందు అన్నీ ఉంటాయి. కానీ మా వారు తాగరు, ఎలాంటి అలవాటు లేదు మా వారికి. డ్రింక్ లేదు, సిగరెట్ తాగడు, ఏ అలవాటు లేదు, అంబరు గింబరు అలాంటివి ఏం లేదు.
ఇప్పటి వరకు అలవాటు చేసుకోలేదు కూడా, పిల్లలు పెద్దోళ్ళు అయ్యారని. పెద్దవాళ్ళు అయ్యారని కాదు, వీళ్ళ నాన్నకి మందు అలవాటు ఉండేది. అది చూసి వీళ్ళు ఇంకా అలవాటు చేసుకోలేదు. మమ్మల్ని చూసి మా పిల్లగాళ్ళు పాడైపోతారు అన్న భయంతో మా వారు అలవాటు చేసుకోలేదు. ఇంకెప్పటికీ అలవాటు చేసుకోరు. భలే కుక్ చేస్తుండు. లాస్ట్లో కొంచెం శనగపిండి వేసి కలిపితే మస్తు ఉండిద్ది అనమాట, చాలా క్రిస్పీగా. ప్లస్ గ్యాస్ బంద్ చేసిన తర్వాత కొంచెం కొత్తిమీర పుదీనా వేశారు. సూపర్ అంటే సూపర్గా ఉంది. నాకు బాగా నచ్చింది. ఉట్టిదే తినబుద్ధి అయింది. అలాగా ఆల్రెడీ తినేసా కూడా, వండిన వెంటనే కొంచెం తిన్నాను. చాలా అంటే చాలా బాగుంది. సెట్టెడ్ అయింది కూర, ఇంత పెద్ద సెట్టెడ్ అయింది కూర. చూడండి ఎంత బాగుందో, భలే ఉంది కదా. నాకు చాలా బాగా నచ్చింది. చూస్తుంటేనే తినబుద్ధి అవుతుంది కదా. పెద్ద సెట్టుడు అయింది. ప్లస్ ఆల్మోస్ట్ నైట్ అయిపోయింది కాబట్టి నేను అది తినలేను. అందుకు ఆవిడ కూడా వేసుకొని మంచి కారపొడి నెయ్యి వేసుకొని తిన్నాను. సరే ఫ్రెండ్స్, లైక్ చేయండి.